గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మూడవ శనివారం ఏదో ఒక నియోజకవర్గంలో స్వచ్ఛ భారత్ ఈ కార్యక్రమం కింద పర్యటించడం అనేది ఒక నియమంగా పెట్టుకున్నారు. ఆ సందర్భంలో 20వ తారీఖు మాచర్ల నియోజకవర్గానికి వస్తున్నారు. అయితే వారి ఆదేశాలు ఏంటంటే మమ్మల్ని జన సమీకరణ భారీగా చేయొద్దన్నారు. అయినప్పటికీ వచ్చే జనాల్ని మేము ఆపలేమని చెప్పేసి చెప్తా ఉన్నాం. మేమైతే జన సమీకరణ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏం చేయట్లేదు. అయితే స్వచ్ఛందంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఓటేసిన ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సభ విజయవంతం అవుతుంది. ఆ రోజు వారు ఒక వార్డులో కానీ ఇంకా షెడ్యూల్ పూర్తిగా ఇవ్వలేదు, దాని ప్రకారం జరుగుతుంది ఆ రోజు షెడ్యూల్ అంతా. వారు కూడా ముఖ్యమంత్రి గారు మాచర్ల నియోజకవర్గానికి వస్తారని ఆశిస్తున్నాను. వచ్చినప్పుడు ఖచ్చితంగా వరికపూడిశెల ప్రాజెక్టు మరి వారు శంకుస్థాపనకు వస్తారా ప్రారంభోత్సవానికి వస్తారా నాకు తెలియదు, కానీ మళ్ళీ శంకుస్థాపన చేయడానికి ఇష్టపడకపోతే ప్రారంభోత్సవాన్ని కానీ వరికపూడిశెల ప్రాజెక్టు విషయమై ఒకసారి ఖచ్చితంగా వస్తారు. ఆ రోజు మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరథం పడతారు. పట్టణంలో సమస్యల్ని కూడా రేపు వారి దృష్టికి తీసుకొని వెళ్తాం. ఒక చంద్రవంక మేజర్గా మనకున్న ఒక సమస్య ఒకటి, పారిశుధ్యం కూడా అధ్వానంగా ఉంది. వీటన్నిటి మీద కూడా బాబు గారితో మాట్లాడటం, త్వరలోనే మరి రోడ్డు వైడనింగ్ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దానికి కూడా మరి కొంత నిధులు అవసరమైతే వాటిని కూడా మరి సమీకరించడాలని, ఇవన్నీ కూడా 100 పడకల ఆసుపత్రి గురించి ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎస్టిమేట్స్ అన్నీ రెడీ అయినాయి. వారి కేవలం ఫైనాన్స్ అనుమతి కోసం మాత్రమే ఎదురు చూస్తూ ఉంది. దాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పి ఈ సందర్భంగా బాబు గారిని అడగబోతా ఉన్నాను.